prematatvam ఛానల్కి స్వాగతం. చాణిక్యుడు జీవితంలో విజయం సాధించడానికి కొన్ని ముఖ్యమైన సూత్రాలు చెప్పాడు. ఆయన చెప్పిన ఏడు సూత్రాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఆత్మనమ్మకం. మీరు తన మీద తన నమ్మకంతో ముందుకు పోతే ప్రపంచం మీకు సహాయం చేస్తుంది. ఆవశ్యకమైనప్పుడు మీ నిర్ణయాలు గట్టిగా ఉండాలి. శ్రమ మరియు పట్టుదల. విజయం మాత్రమే కాదు, శ్రమ కూడా ముఖ్యం. కష్టపడడం ద్వారా మీరు మీ లక్ష్యాన్ని చేరుకుంటారు. సమయాన్ని సరిగా ఉపయోగించుకోవడం. సమయం విలువైనది, అది ఎప్పటికీ వెనక్కి పోదు. దాన్ని సరైన విధంగా ముఖ్యమైన పనుల కోసం ఉపయోగించండి. సమతుల్య సంబంధాలు. మీరు ఎవరితో మాట్లాడినా మీరు చేసే పని అనుసంధానం, ఇతరులతో మంచి సంబంధాలు ఏర్పరచుకోవడం ముఖ్యం. ఆలోచనా శక్తి. మీరు చేసే ప్రతి పనిలో చిట్కాలు మరియు ఆలోచనలు పెంచుకోవడం. మేనేజ్మెంట్లో మేధోమయతి ముఖ్యం. ఆలోచన మార్గం. మీరు ఎంచుకున్న దారిలో మీలో చాలా నమ్మకం కలిగి ఉండాలి. మీరు అనుకున్నట్లుగా చేస్తే మీ విజయాన్ని దూరంగా చూడవచ్చు. ఇంకా నేర్చుకోవడం. మీరు ఎప్పటికీ నేర్చుకోవడం తప్పించుకోవద్దు. ప్రతిరోజు కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉంటే మీరు మరింత ఎదుగుతారు. ఈ యొక్క ఏడు సూత్రాలు చాణిక్యుడు చెప్పినటువంటి దాంట్లో ఏడు సూత్రాలను పాటిస్తే తప్పకుండా విజయం సాధించడంలో సహాయపడతాయి. ఈ యొక్క స్టోరీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి.